వరదముంపు గ్రామంలోని ఓ పాత ఇంట్లో అనామిక కుటుంబం నివసిస్తూ ఉంటుంది. బయట వర్షం పడుతూ ఉంటుంది. ఇంట్లో అనామిక తన భర్త రమేష్తో గొడవ పడుతూ ఉంటుంది.
ఈ ఇంటిని విడిచి, ఈ ఊరిని విడిచి ఎక్కడికైనా వెళ్ళి ఏదో ఒక పని చేసుకుంటూ బ్రతుకుదామని ఎంత చెప్పానూ వినలేదు. ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం వచ్చేసింది. అదే పనిగా వర్షాలు పడతానే ఉన్నాయి. మళ్ళీ వరదొస్తుంది, ఊరు మునిగిపోతుంది. కొట్టుకుపోయేవాళ్ళు కొట్టుకుపోతున్నారు, చచ్చిపోయేవాళ్ళు చచ్చిపోతున్నారు. తలో దిక్కును చిక్కుకొని వరద పోయిన తర్వాత మళ్ళీ కలుసుకోవడం. కోళ్ళ, నీ బాధ అర్థమైందిలే.
అని శారదనగానే అనామిక కొంచెం కోపంగా ఇలా అంటుంది.
ఏమర్థమవుతుంది అత్తయ్య? నా బాధని అర్థం చేసుకునే వాళ్ళైతే సమ్మర్లోనే ఇక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళి తలదాచుకునేవాళ్ళం. ఇలా మళ్ళీ వర్షాకాలం వచ్చేదాకా ఉండరు. ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని క్షణక్షణం భయపడుతూ ఉండేవాళ్ళం కాదు కదా.
అనామిక, అమ్మ మీద గట్టిగా అరవకు.
నా అరుపు మాత్రం కనబడుతుంది, కాని నా బాధ మీకు అర్థం కాదు, మీ కంటికి కనిపించదు, అంతేనా?
అనామిక, నేనప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, ఎప్పటికీ చెప్తాను. ఈ ఇంటిని వదిలిపెట్టి నేను ఎక్కడికి రాను. మనం ఇక్కడే ఉంటాం.
అదృష్టం ఎప్పుడూ మనతోనే ఉండదండి. క్రితంసారి వరదలొచ్చినప్పుడు మనం ఎక్కడెక్కడో చిక్కుకున్నాం. కొన్ని రోజులకి ప్రాణాలతో కలుసుకున్నాం. ఇప్పుడు వరదల్లో కొట్టుకుపోయి మళ్ళీ కలుసుకుంటామని ఎలా అనుకుంటున్నారు మీరు?
అనామిక, నువ్వెన్ని చెప్పినా ఈ ఇంటిని వదిలిపెట్టి మా అమ్మ వాళ్ళు రారు. వాళ్ళను వదిలిపెట్టి నేను రాను. ఎప్పుడూ మనం ఇక్కడే ఉంటాం, ఇక్కడే బతుకుతాం.
అసలు ఈ ఇంట్లో ఏముందండి? ఈ ఊర్లో ఏముందని?
ఈ ఇంట్లో మా అమ్మా నాన్నలున్నారు. ఈ ఊళ్ళో తెలిసిన వాళ్ళున్నారు అనామిక. ఇంతకంటే ఇక్కడే ఉండటానికి ఇంకేం కావాలి
మీ అమ్మా నాన్నల గురించి అంతలా ఆలోచన చేస్తున్నారు. మరి మన పిల్లల భవిష్యత్తు గురించి ఎందుకు ఆలోచన చేయరు? వాళ్ళు ఈ వరదలో చిక్కుకొని అనాథలా చనిపోవాలా? లేదంటే అనాథలాగా ఎక్కడో దిక్కునా బ్రతకాలా? చెప్పండి, నాకిప్పుడు సమాధానం చెప్పి తీరాలి.
అని అనామిక గట్టిగా అడిగేసరికి రమేష్కి కోపం వచ్చింది. అనామికాని కొట్టాడు. అంతే, ఆకాశంలో నుంచి ఒక పిడుగొచ్చి ఒక చెట్టు మీద పడింది. ఆ చెట్టు మండుతూ ఉంటుంది. పిల్లలు హరీషు భవ్యలు ఇద్దరూ ఏడుస్తూ ఉంటారు. బాబూ రమేషు, నువ్వు చేసింది తప్పురా. ఎంత కోపం వచ్చినా నేనెప్పుడు మీ అమ్మని కొట్టలేదు. కోపగించుకున్నాను, తిట్టాను గాని ఏనాడు చెయ్యి చేసుకోలేదురా. అయినా ఇంట్లో పెద్దాళ్ళం మేమిక్కడే ఉన్నాం, చిన్నపిల్లలు ఇక్కడే ఉన్నారు. అలా ఎలా కొడతావురా కోడల్ని? ఇదేనా నీకు మీ అమ్మ నేర్పిన సంస్కారం? మరేం చేయను నాన్న, ఎంత చెప్పినా అనామిక వినిపించుకోవటం లేదు. కోపమొచ్చింది, కొట్టాను.
ఆ కోపంలో మీరున్నారని, పిల్లలు ఇక్కడే ఉన్నారని మర్చిపోయాను నాన్న.
అట్టా ఎట్టా మర్చిపోతావు బాబూ, కోడల్ని కొట్టడం మాత్రం తప్పే.
బాబు రమేషు, ఆవేశం ఎప్పుడూ అనార్థానికి దారితీస్తుంది. ఆలోచన ఎప్పుడూ బతుక్కి దారి చూపిస్తుంది. కోడలు అడిగిన దానికి సమాధానం చెప్పు బాబు అని రమేష్ని చూశాడు. రమేష్ మౌనంగా తలదించుకుంటాడు.
చెప్పు బాబూ, మీ నాన్న అడుగుతున్నాడుగా, కోడలు అడిగిన దానికి సమాధానం చెప్పు. ఒక తల్లి తను చచ్చిపోతా కూడా పిల్లలు బతకాలని కోరుకుంటది. మరి ఇప్పుడు అనామిక కూడా అంతేగా. మేము ఈరోజు కాకపోయినా రేపైనా ఏదో విధంగా చచ్చిపోతాం. కాని మనవడు హరీషు, మనవరాలు భవ్యలకి ఇంకా జీవితం మొదలు కాలేదు బాబు. వాళ్ళు చూస్తే ఇప్పుడు చిన్న పిల్లలు, మంచి భవిష్యత్తు ఉంది వాళ్ళకి.
కానీ అమ్మా
ఇంకేం మాట్లాడకు బాబు. గత రెండు మూడు రోజులుగా వర్షం పడతానే ఉంది. పైనుండి వరద ఎప్పుడైనా వచ్చి ఊరిని ముంచేయొచ్చు. ఈ రాత్రి కున్నదో లేదో తిని పడుకోండి. రేపెక్కడి నుండి ఎక్కడికైనా వెళ్ళొచ్చు. మీరు మాతో పాటు రారా నానమ్మా? నువ్వు చెప్పు తాతయ్య, మేమిక్కడి నుంచి వెళ్ళిపోతే మీరు మాతో పాటు రారా?
అని పిల్లలు అడగ్గానే శారదా ప్రసాద్కి కళ్ళల్లో నీళ్లు కారుతాయి. బాధేస్తుంది.
లేదు లేరా మనవడా, మేమిక్కడే ఉంటాం. మేం బతికిన ఇంట్లోనే మా ప్రాణం పోవాలి. ఇంకెక్కడైనా మా ప్రాణం పోయినా మా ఆత్మలు శాంతించవు.
అవును తల్లి, అమ్మా, మీ నానమ్మ చెప్పేది నిజం. ఎన్ని కష్టాలొచ్చినా, ఎంత నష్టం జరిగినా నేను మీ నానమ్మ కలిసిమెలిసి ఇన్నాళ్ళు ఇక్కడే ఉన్నాం. చివరి వరకు ఇక్కడే ఉంటాం. ఇట్టాగే ఉండాలన్నది మా కోరిక
మీరు రాకపోతే మేం కూడా ఎక్కడికి వెళ్ళం తాతయ్య. మేము మీతోనే ఇక్కడే ఉంటాం. మీరు ప్రేమగా తినిపించే అన్నం ముద్దల్నే తింటాము. అవి కారం ముద్దలైనా పచ్చడి మెతుకులైనా కూర కలిపిన అన్నమైనా సరే మేము మీతోనే ఉంటాం. మిమ్మల్ని విడిచి ఎక్కడికి పోం నానమ్మా
అని పిల్లలు అనగానే శారద దంపతులు హరీష్ భవ్యల్ని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంటారు. రమేష్ కన్నీళ్లు తుడుచుకుంటాడు. అప్పుడే ప్రసాద్కి బాగా తెలిసిన రైతు చంద్రయ్య పూర్తిగా వర్షంలో తడిసి పరుగున వాళ్ళ ఇంట్లోకొచ్చాడు. ఏమైంది చంద్రయ్య? వరద పైనుంచి వచ్చేలా ఉందని అధికారులు చెప్తున్నారు. మేం వాళ్ళు తీసుకెళ్తున్న ఊరికి వెళ్ళిపోతున్నాం. మీరు కూడా వెళ్ళండి. ఆ విషయం చెప్పడానికే ఇట్టా వచ్చాను. సరే సరే చంద్రయ్య, నువ్వైతే నీ కుటుంబంతో జాగ్రత్తగా ఎల్లు. మీరు కూడా తొందరగా బయలుదేరండి అని చెప్పి చంద్రయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అనామిక ఏమీ మాట్లాడకుండా వంట చేయటానికి వచ్చింది. కన్నీళ్లు పెట్టుకుంటూనే వంట చేస్తూ ఉంటుంది. ఏం చేద్దాం నాన్నా? ఇంక చేసేదేముంది బాబు, పిల్లల్ని తీసుకొని నువ్వు కాళ్ళు వెళ్ళిపోండి. నేను మీ అమ్మ ఇక్కడే ఉంటాం. వరద వెలిసిన తర్వాత మా కోసం చూడండి. మేం ప్రాణాలతో ఉంటే మమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళు. చచ్చిపోయి కనిపిస్తే శ్మశానానికి తీసుకెళ్ళి పద్ధతి ప్రకారం అంత్యక్రియలు చేయి. అప్పుడే మా ఆత్మలు శాంతిస్తాయి. లేదంటే ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటాం. అలా మాట్లాడకు నాన్న, ఏం జరిగినా మనందరం ఇదే ఇంట్లో ఉంటున్నాం అంతే అని చెబుతూ ఉండగా అనామిక వాళ్ళ దగ్గరికి వచ్చింది.
అత్తయ్య, మామయ్య, పిల్లలు రండి, అన్నం కూర చేశాను, తిందాం. మీరు కూడా రండి, లేవండి, వెళ్ళి చేతులు కడుక్కుని రండి
అని చెప్పి అనామిక వంట పాత్రలు తీసుకొచ్చి కింద ఒక చోట పెడుతుంది. అందరూ వచ్చి కూర్చుంటారు. భవ్య శారద దగ్గర, హరీష్ ప్రసాద్ దగ్గర కూర్చుంటారు. అనామిక అందరికీ అన్నం కూర వేస్తుంది. అందరూ తింటూ ఉంటారు.
కోళ్ళ, నువ్వు కూడా పెట్టుకుని తిను. మీరు తిన్న తర్వాత తింటానులే అత్తయ్య.
మేం తినేదాకా ఎందుకమ్మా, అట్లా కూర్చో, అందరం కలిసే తిందాం. అవుననామిక, కూర్చో, అందరం కలిసే తిందాం కదా అని అందరూ అనామికకి చెప్తారు. ఇక సరిగ్గా అదే సమయానికి ఆకాశంలో భయంకరమైన ఉరుములు మెరుపులు. ఇంట్లో అప్పటిదాకా వెలుగుతున్న లైటు ఆరిపోతుంది
ఎవరు లేవకండి, అలాగే కూర్చోండి, నేను వెళ్ళి దీపం తీసుకొస్తాను
అని ఇంట్లో దీపాన్ని వెలిగించింది
రా కోళ్ళ, దీపం పెట్టావుగా, కూర్చో
అని చెప్పటంతో ఇక తప్పదని అనామిక వాళ్లతో కూర్చొని అన్నం కూర పెట్టుకుని తింటుంది. ఊరు మాత్రం భయపడుతూ సామాన్లు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. వర్షం మరింత ఎక్కువ పడుతూ ఉంటుంది. ఉరుములు మెరుపులు. ఎక్కడో పిడుగుపడి ఒక గుడిసె కాలిపోతూ ఉంటుంది. శారద కుటుంబం అయోమయంలో పడింది. అందరిలో భయం మొదలైంది
ఎవరో భయపడబాకండి, కలిసిమెలిసి ఎంతకాలం బ్రతికే ఉన్నాం. ఇప్పుడు మనం మన ఇంట్లో నిత్యం పూజిస్తున్న లింగం ముందు కూర్చొని ఆ శివుణ్ణి వేడుకుందాం. ఆయన ఆజ్ఞ లేకుండా ఈ సృష్టిలో ఏమీ జరగదు, ఎవరు ఏం చేయరు. పదండి
అని చెప్పి అందర్నీ తీసుకొని ఇంట్లో పూజించే శివలింగం ముందుకొచ్చింది. అందరూ శివలింగం ముందు కూర్చొని ఓం నమఃశివాయ అంటూ శివుణ్ణి శరణు వేడుకుంటూ ఉంటారు
అయ్యా శివయ్య, నిత్యం నీకు పూజ చేస్తూనే ఉన్నాం, నిన్ను స్మరిస్తూనే ఉన్నాం. ఇంతవరకు మమ్మల్ని కాపాడుతూ వచ్చావు, ఇప్పుడు కూడా కాపాడు శివయ్య. పైన ఏం చేస్తున్నావు శివయ్య? దిగొచ్చి మమ్మల్ని కాపాడు. హర్హర మహాదేవ శంభో శంకర, కన్నీటితో శరణు వేడుతున్నాను తండ్రి, కాపాడు శివయ్య
అని అనామిక వేడుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆ శివలింగం మెరుస్తూ పెద్దదవుతుంది. అందరూ ఆశ్చర్యంగా అద్భుతంగా చూస్తూ ఉంటారు. అనామిక, నువ్వు నా ప్రియభక్తురాలివి. కన్నీటితో శరణు వేడిన మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడుతాను. మీరుంటున్న ఈ ఇల్లే ఒక మాయా ఇల్లవుతుంది. మీరు నా చేత రక్షింపబడతారు. చేతనైతే మీరు మరికొందర్ని కాపాడండి అని అనగానే మెరుపు మాయమవుతుంది. శివలింగం చిన్నగా మారిపోతుంది. అంతే, అనామిక వాళ్ళుంటున్న ఇల్లు కాస్త గాల్లోకి లేస్తుంది. వరద కింద నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఊరివాళ్లు ఆ వరదలో చిక్కుకొని కాపాడమంటూ వేడుకుంటూ ఉంటారు.
కోళ్ళ, ఏదో ఒకటి చెయ్యి, మనం వాళ్ళని కాపాడాలి.
కాపాడదామనే చూస్తున్నాను అత్తయ్య, కానీ వాళ్ళని ఎలా కాపాడాలో నాకు అర్థం కావడం లేదు
అంటూ అటు ఇటు ఇంట్లో చూస్తూ ఉండగా ఒక మూల తాళ్లతో కట్టిన నిచ్చెన ఒకటి కనిపిస్తుంది.
శివయ్య, నీ లీలలు అద్భుతం
అని అనామిక ఆ తాళ్ల నిచ్చెనని తీసుకుని కిందకు వేస్తుంది.
ఒక్కొక్కరు ఆ నిచ్చెన పట్టుకుని పైకి రండి. ఎవరు భయపడొద్దు, ఎవరికి ఏం కాదు. నిచ్చెన పట్టుకుని పైకొచ్చేయండి
అని అనామిక ఊళ్ళో కిందున్న వాళ్ళందరికీ చెప్తూ ఉంటుంది. వరదలో చిక్కుకున్న వాళ్ళు అనామిక విసిరిన తాళ్ల నిచ్చెనని పట్టుకొని నిదానంగా పైకెక్కి అనామిక ఇంట్లోకి వస్తూ ఉంటారు. అలా అనామిక మాయా ఇంటి సహాయంతో ఆ వరదల బారి నుంచి చాలామందిని కాపాడుతుంది. ఇది వాల్టి స్టోరీ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. మూడు రోజులుగా వర్షం కురుస్తున్నా తనకు ఏమాత్రం సంబంధం లేదన్నట్టుగా కోడలు అనామిక గొడుగు పెట్టుకొని మేకప్ కిట్ పట్టుకొని తన బ్యూటీ పార్లర్ షాప్ వైపు వెళ్తూ ఉండగా అత్తగారు శారద గొడుగు పెట్టుకుని కూరగాయల సంచిని పట్టుకుని ఎదురుపడింది.
కోళ్ళ, ఇంత వర్షంలో ఎక్కడికి బయలుదేరావు? బ్యూటీ పార్లర్ షాప్ దగ్గరికి అత్తయ్య. నీ అమ్మ కడుపు మాడ, ఎంత వర్షంలో నీ బ్యూటీ పార్లర్ షాప్కొచ్చి మేకప్ వేసుకునేది ఎవరే? ఫేషియల్ గాని ఇంకా అవేవో చేయించుకున్నది ఎవరే? అయ్యో అత్తయ్య, వర్షం పడినా తుఫానొచ్చినా సునామీ వచ్చి లోకం మొత్తం మునిగిపోయినా మన ఆడాలకి మాత్రం మేకప్ చాలా అవసరం. ఇంత వర్షంలో కూడా మన బ్యూటీ పార్లర్ షాప్కి ఆడవాళ్ళు వస్తారు. ఆడాళ్ళకి మేకప్ అంటే పిచ్చి అని తెలుసు, కానీ మరీ వర్షంలో కూడా మేకప్ వేసుకునేంత పిచ్చి అని తెలీదు గొళ్ళ. కొందరుంటారులే అత్తయ్య, మన షాప్ దగ్గరకు వచ్చి నాకు పదే పదే ఫోన్లు చేస్తున్నారు. ఇక తప్పదని నేను ఇప్పుడు వెళ్తున్నాను. నువ్వు చెప్పేది ఎందుకు నాకు నమ్మబుద్ధి కావడం లేదు. వర్షంలో కిరాణా షాప్కెళ్ళి సరుకులు తీసుకురమ్మంటేనే మన ఆడాళ్ళు వెళ్లకుండా తమ భర్తలను పంపిస్తారు. కనీసం కూరగాయల కోసం వెళ్ళమంటే కూడా వెళ్ళరు. అట్టాంటిది మేకప్ కోసం బ్యూటీ పార్లర్కి వస్తారా కోళ్ళ? మీరు చెప్పినట్టుగా మన ఆడవాళ్ళు వర్షంలో షాపులకెళ్లరు, కూరగాయల కోసం కూడా వెళ్ళరు. ఎందుకంటే వర్షంలో తడుస్తూ జుట్టు మొత్తం గట్టిగా అయిపోతుంది. అది భర్తలకు నచ్చదు. ఆ ఇష్టంగా ముఖం పెడతారు. మావయ్య ఎప్పుడు అలా చేయలేదు అత్తయ్య? లేదే. అయితే మీరెప్పుడు మావయ్యకి అందంగా కనబడినట్టు లేరనుకుంటా
అని అనామిక అనగానే శారదకి ఒళ్ళు మండిపోయింది. వెంటనే కోపంగా ఇలా అంటుంది.
ఇప్పుడు నా గురించి ఎందుకులే, నువ్వు చెప్పాలనుకున్నదేంటో చెప్పు. అదే అత్తయ్య, మన ఆడవాళ్ళు వర్షంలో తడిస్తే జలుబు చేస్తుంది, తుమ్ములు వస్తాయి, దగ్గొస్తుంది. ఇవేమీ భర్తలకి నచ్చవు, చిరాకు పడుతూ ఉంటారు. మనం ఎప్పుడూ అందంగా నవ్వుతూ ఉంటేనే వాళ్ళు మన దగ్గరకు వస్తారు. అది వర్షాకాలమైనా చలికాలమైనా ఎండాకాలమైనా.
నువ్వు చెప్పే తప్పు కోళ్ళ. వంద మంది ఆడవాళ్లలో తొంభై మంది నేను చెప్పిన విషయాన్ని ఒప్పుకుంటారత్తయ్య. ఇక మిగిలిన పది మంది మాత్రం మీలాగే ఆలోచిస్తారు. కావాలంటే మీరు కూడా నాతో పాటు షాపుకి రండి. ఇప్పుడు మన షాపు దగ్గర ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారో మీకు చూపిస్తాను. సర్లే కోళ్ళ, నేనెళ్ళి ఇంట్లో కూరగాయలు ఇచ్చేసి వస్తానులే, నువ్వెక్కడే ఉండు. తొందరగా ఇచ్చేసి రండి అత్తయ్య, నేను ఇక్కడే ఉంటాను
అని అనామిక చెప్పగానే కూరగాయల సంచితో శారద అక్కడి నుంచి ఇంటివైపు నడుస్తూ ఉంటుంది. రోడ్డు మీద అలా నిలబడిన అనామిక తనలో తాను,
అత్తయ్య ముందు ఆడవాళ్ల మేకప్ గురించి ఇంతలా బిల్డప్ ఇచ్చాను. నేను అత్తయ్య కలిసి బ్యూటీ పార్లర్ షాప్ దగ్గరికి వెళ్ళేసరికి ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళుంటే బాగుంటుంది. కానీ ఉంటారా? ఉంటే ఓకే, లేకపోతే ఎలా? వెంటనే కమలకి ఫోన్ చేసి బ్యూటీ పార్లర్ షాప్ దగ్గరికి వెళ్ళమని చెప్పాలి. లేదంటే అత్తయ్య ముందిచ్చిన బిల్డప్ జీరో అయిపోతుంది
అని అనుకుంటూ తన భుజాన్ని చూసుకుంటుంది. తన హ్యాండ్ బ్యాగు లేదని, షాపు తాళాలు కూడా బ్యాగ్లోనే ఉన్నాయని తెలుసుకుంటుంది.
షిట్, బ్యూటీ పార్లర్కి వెళ్ళాలనే హడావుల్లో తాళాలు, సెల్ ఫోన్ ఉన్న బ్యాగ్ మర్చిపోయాను. ఇప్పుడు ఇంటికెళ్ళాలి
అని అనుకుంటూ ఉండగా శారద అనామిక బ్యాగ్ తీసుకుని అనామిక దగ్గరికి ఎదురొస్తుంది.
షాప్కి వెళ్తున్నావనుకుని షాప్ తాళాలు, సెల్ ఫోన్ ఉన్న నీ హ్యాండ్ బ్యాగ్ని మర్చిపోయావు కోళ్ళ.
అంటూ తీసుకొచ్చి అనామికకిచ్చింది శారద. ఇక ఏమీ మాట్లాడకుండా అనామిక ఆ హ్యాండ్ బ్యాగ్ని తీసుకుని భుజానికి వేసుకుంటుంది. అత్తాకోడళ్ళు వర్షంలో గొడుగులు పెట్టుకుని షాపు వైపు నడుస్తూ ఉంటారు. కిచెన్లో ప్రసాదు, రమేష్లు కూరలు వండే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. స్టవ్ మీద గిన్నె పెట్టారు. ఆయిల్ వేయకుండా మాట్లాడుకుంటున్నారు ఇద్దరు. నాన్నా, ఏంటి మనకి పరిస్థితి? తప్పదు బాబు, మీ అమ్మ ఆర్డరీస్ మరీ కోడలు బ్యూటీ పార్లర్ దగ్గరికి వెళ్ళిందిగా. మనం మనకు వచ్చినట్టు మనకు నచ్చినట్టు కూర చెయ్యాలి, అది మనమే తినాలి. అసలు ఈరోజు అమ్మకేమైంది నాన్న? ఎందుకు అనామిక మాటలు నమ్మటం లేదు? అదే ప్రశ్న నేను మీ అమ్మని అడిగాను. అత్తా కోడల విషయాలు మీకెందుకండి, మీరు మీ కొడుకు కలిసి ఈ రోజుకి వంట చేసుకు తినండి, ఎట్టాగో కోడలు అన్నం వండింది కదా అని చెప్పి వెళ్ళిపోయింది అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ స్టవ్ మీద పెట్టిన గిన్నె విషయం మర్చిపోయారు. ఆ గిన్నె మొత్తం నల్లగా మాడిపోయింది. వాళ్ళిద్దరికీ దగ్గు రావటం మొదలైంది. అప్పుడిద్దరూ ఆ గిన్నె వైపు చూశారు. అది కాస్త పూర్తిగా నల్లగా కావడంతో కంగారు పడుతూ ఆ గిన్నెని చేతులతోనే పట్టేసుకున్నాడు రమేష్. అంతే, తన రెండు చేతులు కాలాయి, ఎర్రగా కమిలిపోయాయి. ఓరి నాయనో, నా చేతులు కాలిపోయాయి, మంట మంట, ఈ మంట నేను తట్టుకోలేకపోతున్నాను, ఏదన్నా చెయ్యి నాన్నా అని అరుస్తున్న రమేష్ని తీసుకొని హాల్లోకొచ్చాడు. రమేష్ సోఫాలో కూర్చున్నాడు. ప్రసాద్ వెళ్ళి ఐస్ క్యూబ్స్ని ఒక బౌల్ నిండా వేసుకొచ్చి రమేష్ ముందు పెట్టాడు. ఇక రమేష్ ఆలస్యం చేయకుండా తన చేతుల్ని ఆ బౌల్లో పెట్టాడు. చల్లగా ఉంది. రమేష్ మంటని బాధని మర్చిపోయాడు.
ఇక మరోవైపు అత్తాకోడళ్ళు బ్యూటీ పార్లర్ షాప్ దగ్గరికి వచ్చారు. ఇద్దరు ఆడాళ్లు గొడుగు పట్టుకుని షాపు ముందు అప్పటికే నిలబడి ఉన్నారు. వాళ్ళని చూసి అనామిక హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంది.
ఇంత ఆలస్యమైతే ఎలా అనామిక? అప్పటి నుంచి నీకు ఫోన్ చేస్తున్నావు, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. అదా, నా ఫోన్ బ్యాగ్లో ఉంది. వర్షం సౌండ్కి ఫోన్ రింగ్ సరిగా వినిపించలేదులే, అందుకే లిఫ్ట్ చేయలేదు. ఎలాగో వచ్చాను కదా, ఇదిగో ఇప్పుడే షాప్ తీస్తాను, మీరు అడిగింది మీకు చేస్తాను, కొంచెం ఓపిక పట్టండి. ఓకే అనామిక, అరగంట నుంచి ఎదురు చూస్తున్నాం, మరి కాసేపు చూడలేమా? చూస్తాం అనామిక, నువ్వు ఇంకా లేట్ చేయకుండా తొందరగా షాప్ తీయి. ఇదిగో ఇప్పుడే తీస్తున్నాను
అని చెబుతుంటే శారద అక్కడున్న వాళ్ళిద్దరినీ చూసి,
యామ్మా, ఎంత వర్షంలో కూడా బ్యూటీ పార్లర్కి వచ్చారే, మేకప్ అంత అవసరమా? మీకు అవసరం లేకపోవచ్చా అండి, మాకు మాత్రం ఖచ్చితంగా కావాలి. అయినా ఇంత వర్షంలో కూడా మేము బ్యూటీ పార్లర్కి వచ్చామంటేనే మీకు అర్థం కావాలి కదా. బాగా అర్థమైంది అమ్మాయిలు, మీరు జాబులు చేసే అమ్మాయిలని. అయినా వస్తున్న సంపాదన మొత్తం ఇట్ట పార్లర్కి ఇచ్చేస్తే ఇక మీరెట్టా బతుకుతారు? అదంతా మీకు ఎందుకంటీ? అనామిక, ఇప్పుడు నువ్వు షాప్ తీస్తావా లేదా ముందుగా చెప్పు. ఇదిగో ఇప్పుడే తీస్తున్నాను. అత్తయ్య కొంచెం సహాయం చేయండి
అని అత్తాకోడళ్ళు షాపు షట్టర్ని పైకంటారు. అంతే, షాపు లోపల మొత్తం నీళ్లే ఉంటాయి. అత్తాకోడళ్ళు ఆ నీళ్లు చూసి షాక్ అవుతారు.
ఏంటే కోళ్ళ ఇలాగొచ్చేసి ఏంటి నీళ్ళు లోపలికే? నాకేం అర్థం కావట్లేదు అత్తయ్య, ఇంతలా నీళ్లు షాపులోకి వచ్చాయంటే వర్షం ఇక్కడ బాగానే పడుతుందన్నమాట. అన్నమాట కాదు, ఉన్నమాటే అనామిక. ముందుగా డోర్ ఓపెన్ చేయి, ముందుగా నేను వెళ్ళి కూర్చుంటాను, సుజన బయట నిలబడుతుంది. అలాగే అమృత, నీ మేకప్ అయ్యాక నేను వేసుకుంటానులే, అప్పుడు నువ్వు బయట నిలబడు, నా మేకప్ అయ్యాక ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం. సరే సుజన
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే అనామిక డోర్ ఓపెన్ చేస్తుంది. లోపలికి వెళ్ళి లైట్స్ ఆన్ చేస్తుంది. ఇక అమృత వచ్చి మేకప్ కుర్చీలో కూర్చుంటుంది. అనామిక తనకి మేకప్ చేయటం మొదలుపెట్టింది.
సర్లే కోళ్ళ, ఎక్కడ నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను గాని నువ్వు మేకప్ వేయడమయ్యాక వచ్చేయ్. ఉండండి అత్తయ్య, ఇద్దరే ఉన్నారు కదా, చకచకా వేసేస్తాను, మనిద్దరం కలిసి వెళ్ళిపోదాం. అప్పటి వరకు నేనేం చెయ్యాలి కోళ్ళ? అదిగోండి అత్తయ్య, షాప్లో ఆ మూల నీళ్ళలో తేలియాడుతున్న బకెట్తో షాప్లోని నీళ్ళని ఎత్తి బయట పోయిండు అత్తయ్య. బయట నుంచే కదా కోళ్ళ లోపల కొత్తని నీళ్లు, మళ్ళీ బయటకు పోతే ఎట్టా చెప్పు? బయటంటే అత్తయ్య మన షాప్ ముందు కాదు, కొంచెం దూరం వెళ్తే మ్యాన్ హోల్ ఉంటుంది, అక్కడ పోసిరండి. లేదంటే ఆ మ్యాన్ హోల్ దగ్గర చెత్త చెదారం పేరుకుపోయి ఉంటుంది, వెళ్ళి క్లీన్ చేయండి. అప్పుడు నీళ్లు మన షాప్లోకి రావు. ఆ తర్వాత షాప్లో నీళ్ళనెత్తి మన షాప్ బయటే పోయొచ్చు. ఏమంటారత్తయ్య?
అని అనామిక అనగానే శారద ఇంకేమీ మాట్లాడలేకపోతుంది. అప్పుడు తనలో తాను ఇలా అనుకుంటుంది.
ఎంత చక్కగా ఇంటి దగ్గరుండి కొడుక్కి ఆయనకి చక్కగా కూర చేసి పెట్టుకుంటే సరిపోయేది. కోడల మాటల మీద నమ్మకం లేక వర్షంలో మన కోడలు బిల్డప్ ఎత్తుందని ఇంత దూరం వస్తే నా బతుకు ఇంత దారుణంగా ఉంటుందనుకోలేదు
అని అనుకుంటుంటే అనామిక అమృతకి మేకప్ వేస్తూ ఇలా అంటుంది.
కానివ్వండి అత్తయ్య, నేను వీళ్ళకి మేకప్ కంప్లీట్ చేస్తాను. ఈలోగా మీరు నీళ్ళని ఎత్తి బయట పోయండి, ఆ పని పూర్తి చేసేయండి. సర్లే కోళ్ళ, ముందెళ్ళి మ్యాన్ హోల్ క్లీన్ చేసి వత్తా. ఆ తర్వాత షాపులో నీళ్ళని ఎత్తి బయట పోతాలే, సరేనా?
అని కోపంగా అయిష్టంగా శారద మ్యాన్హోల్ దగ్గరికి వచ్చింది. అక్కడున్న చెత్తని క్లీన్ చేస్తుంది. ఆ తర్వాత షాపు దగ్గరికి వచ్చి షాపులో ఉన్న వాటర్ని ఎత్తి బయటకు వేస్తూ ఉంటుంది. కోడలు అనామిక మేకప్ చేస్తూ ఉంటుంది. అలా కొంత సమయం తర్వాత అత్తాకోడళ్ళు తిరిగి గొడుగులు పెట్టుకుని తమ ఇంటికి వెళ్ళిపోతారు. ఇది వాల్టి స్టోరీ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.